గురుగారు, మరొక ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని ఆద్య గారు బెంగళూరు నుంచి రాస్తున్నారు. దేవతా విగ్రహం ఎదుట స్త్రీలు సాష్టాంగ నమస్కారం చేయవచ్చా?
స్త్రీలు ఎప్పుడూ కూడా మోకాళ్ల మీద, అంటే మోకాళ్ళని భూమికి ఆంచి తలని భూమికి ఆంచి ఆ వంగిన విధానంగా నమస్కరించాలి తప్ప ఏ విధంగానూ కూడా స్త్రీలు సాష్టాంగాన్ని చెయ్యనేకూడదు. మనం ఈవేళ లోకంలో వాళ్ళు చేశారు వాళ్ళు చేశారు ఎంతకాలం నుంచో చేస్తున్నారనే అభిప్రాయంతో పొర్లు దండాలనేటటువంటి విధానాన్ని కొన్ని కొన్ని దేవాలయాల్లో చేయిస్తున్నారు. కానీ నిజంగా స్త్రీలు పొర్లు దండాలు పెట్టడం అనేది విధానం కాదు. అలా మోకాళ్ళని భూమి మీద ఆంచి అలాగే తలని వంచి నమస్కరించాలి, అది విధానం. మనకి పురాణాల్లోకి వెళ్ళినప్పుడు కూడా అలాగే కనిపిస్తూ ఉంటుంది. ఏ పుత్రులందరికీ ఆహారాన్ని తన యొక్క వక్షస్థలంలో నిలువ చేస్తుందో, ఏ సంతానాన్ని అతి పవిత్రంగా లోకానికి అందిస్తుందో, ఆ రెండు ప్రదేశాలు భూమికి తాకేటటువంటి విధానం లేకుండా స్పష్టమైన రీతిలో అవగాహనతో అర్థవంతంగా ప్రాచీనులు ఏర్పాటు చేసిన విధానం మోకాళ్ళని భూమికి ఆంచి తలని భూమికి వంచి నమస్కరించడం అనే విధానం. అంచేత స్త్రీలు సాష్టాంగ పడచ్చా అంటే పడనే కూడదు. దేవాలయాల్లో అసలు కాదు, పొల్లుదండాలు అసలు కాదు, అంతవరకు మాత్రమే అలా చేయాలి. పురుషుడు మాత్రం సాష్టాంగ పడచ్చు, కానీ దేవుడికి దైవ వాహనానికి మధ్యలో ఉండకూడదు. అప్పుడు దైవానికి తల నమస్కరిస్తూ ఉంటే వాహనానికి పాదాలు కనిపిస్తూ ఈయన్ని తన్నినటువంటి ఆ అభిప్రాయం చూసే వాళ్ళకే కాక ఆ వాహనానికి కూడా తన్ని తక్కువ చేస్తున్నటువంటి ఆలోచన కలుగుతుంది. కాబట్టి దైవానికి వాహనానికి నడుమ భాగంలో నమస్కరించడం సరికాదు సాష్టాంగపడి. దేవాలయ ప్రాంగణంలో భక్తుల రాక ఉండేటటువంటి ఆ ప్రదేశాన్ని విడిచి మరో ప్రక్కగా ఆ విధంగా సాష్టాంగపడి నమస్కరించవచ్చు. కానీ ఈ వాహనానికి దైవానికి మధ్యలో సాష్టాంగపడి నమస్కరించనీయకూడదు. స్త్రీలు ఎప్పుడూ సాష్టాంగం అనేది విధానమే కాదు.
గురువుగారు.